ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సాక్షాత్తు దుర్గమ్మ తల్లి నీతో ఏదో చెప్పాలంట, ఈ స్త్రీ వల్ల నీకు ప్రమాదమంట, ఆవిడను దూరం పెట్టాల్సిందేనంట, లేకపోతే నీకే నష్టమంట, ఇది సాక్షాత్తు అమ్మ మాట అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉండవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీది చాలా దయాగుణం. నీకు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి నొప్పి నీకు కలిగినా కూడా మనసులో మనసులో నీ యొక్క బాధని నువ్వు పడతావే తప్ప నలుగురిలో నాకు ఈ బాధ ఉంది అని చెప్పి ఏ రోజు కూడా చెప్పవు. అలా చెప్పకుండా ఉండడం వల్ల నలుగురు కూడా బాధపడకుండా, నీ గురించి ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు చాలా సంతోషంగా ఉంటున్నావు, ఆనందంగా ఉంటున్నావు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా భ్రమపడుతూ ఉన్నారు. తల్లి, నీకు తెలియని విషయం ఏంటి అంటే కనుక, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఈ యొక్క తండ్రికి చెప్తున్నావు అని మాత్రం మర్చిపోయావు. అయితే నీ మనసులో, నీ నోటిలో పదే పదే నా నామస్మరణ అనేది అలా వస్తూనే ఉంటుందమ్మా. బాబా నాకు ఈ కష్టం వచ్చింది, బాబా నాకు ఈ బాధ వచ్చింది, ఈ కష్టం ఈ బాధ వెళ్ళిపోయేలా చూడండి అయ్యా, తట్టుకోలేకపోతున్నాను బాబా అని చెప్పి ప్రతిసారి ప్రతి సెకను నిమిషం నిమిషం నువ్వు నా పేరుని తలుచుకుంటూనే ఉన్నావు. నువ్వు నా భక్తురాలివి బిడ్డ. నువ్వు ఇంత బాధలు పడుతుంటే, ఇన్ని కష్టాలని పడుతుంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను చెప్పు? అయితే నీ బాధని, నీ కష్టాన్ని దూరం చేయాలి అని చెప్పి సాక్షాత్తు దుర్గమ్మ తల్లే నీతో ఒక మాట చెప్పాలి అని చెప్పి నీ ముందుకు వచ్చింది. తల్లి, ఎందుకు ఇంత క్షోభని అనుభవిస్తున్నావు? ఈ స్త్రీని దూరం పెడితే సరిపోతుంది కదా. ఈ స్త్రీ నీ జీవితానికి ఒక దరిద్రంలాగా తయారైంది. ఈ స్త్రీ వల్ల నీ జీవితంలో ఎన్నో నష్టాలు జరిగాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి. ప్రస్తుతం కొన్ని కష్టాలకి కారణం కూడా ఆ స్త్రీనే. ఇదంతా కూడా నువ్వు గమనిస్తూనే ఉన్నావు. అయినా కూడా నీకు ఎవరో తెలియనట్లుగా, ఎవరు ఆ స్త్రీ చెప్పమ్మా దుర్గమ్మ, ఎవరు తల్లి ఆ స్త్రీ, ఎవరు, ఏ స్త్రీని నేను దూరంగా పెట్టాలి చెప్పు తల్లి అని చెప్పి చాలా కంగారుగా ఆతృత పడుతూ అడుగుతున్నావు. అంత కంగారెందుకు, కాస్త నెమ్మదించు, చెప్తాను కదా. ఆ విషయాలన్నీ కూడా నీతో మాట్లాడడానికే కదా తల్లి ఈరోజు నీ ముందుకు నేను వచ్చింది. ఇప్పుడైనా కానీ ఆ స్త్రీ ఎవరో నీకు చెప్పకపోతే నువ్వు మా భక్తురాలివి అయినందుకు, మేము నీకు ఎటువంటి న్యాయాన్ని చెయ్యనందుకు నిజంగా తలదించుకొని సిగ్గుపడాలి. నీకు ఈరోజు కొన్ని నేర్పించడానికి వచ్చాను, కొన్ని అలవాటు చేయడానికి వచ్చాను, కొన్ని పదే పదే నిన్ను హింసిస్తూ ఉన్న వాటిని ఎలా దూరం చేసుకోవాలో చెప్పడానికి వచ్చాను. అయితే ఆ స్త్రీ ఎవరు ఇదంతా కూడా నేను జాగ్రత్తగా వింటే నీకు అర్థమవుతుంది. ఇప్పుడే చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, నీతోనే ఉంటుంది ఆ స్త్రీ. నీకొక స్నేహితురాలిలాగా, నీకొక ఆత్మ బంధువులాగా, నీ మంచి కోరుకునే వ్యక్తిలాగా నీ వెన్నంటే తిరుగుతూ ఉంటుంది. నీ మంచేంటి, నీ చెడేంటి, నీకు ఆదాయం ఎంత వస్తుంది, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు, అసలు నీ చుట్టూ ఏం జరుగుతుంది, ఇదంతా కూడా ప్రతిరోజు కూడా గమనిస్తూనే ఉంటుంది. కాబట్టి అలా గమనిస్తూ నీ యొక్క సంతోషాన్ని చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంది. నువ్వు తింటుంటే చూడలేకపోతుంది, నువ్వు నవ్వుతుంటే చూడలేకపోతుంది. నువ్వు చక్కగా అందంగా ఒక చీర కట్టుకొని రెడీ అయ్యావు అంటే ఆ రెడీ అవ్వటాన్ని కూడా చూడలేకపోతుంది. తల్లి, ఆ స్త్రీ ఎవరో ఇప్పటికీ నీకు తెలిసే ఉంటుంది కదా. అవునమ్మా, అయితే నీ వెన్నంటే ఉంటుంది, నీ ఇంట్లోనే ఉంటుంది. కానీ నీ మంచి కోరినట్లుగా నీకొక ఆత్మ బంధువులాగా ఎక్కడికక్కడ నీకు సలహాలు సూచనలు ఇస్తూ నువ్వు ఎప్పుడు నాశనం అవుతావా అని చెప్పి కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూ ఉంది. అటువంటి స్త్రీని నువ్వు దూరంగా పెట్టాలి బిడ్డ.
నువ్వు ఇంత మంచిదానివేంటమ్మా? ఆ స్త్రీ ఎవరో కూడా నీకు తెలుసు, నువ్వు ఎవరి వల్ల నష్టపోయావో కూడా నీకు తెలుసు, ఇంకా కూడా నీకు వెలగడం లేదా ఆ స్త్రీ ఎవరో అని చెప్పి రా అనే అక్షరంతో, సా అనే అక్షరంతో, ఈ రెండు అక్షరాలతో ఏదో ఒక అక్షరంతో మొదలైన స్త్రీ నిన్ను వెంటాడి వేధిస్తూ ఉంది. ఎప్పుడైతే నువ్వు నాశనం అవుతావో, ఎప్పుడైతే నీకు నష్టాలు జరుగుతాయో, ఎప్పుడైతే నువ్వు ఏడుస్తావో, ఎప్పుడైతే నువ్వు జబ్బు పడతావో, ఎప్పుడైతే నువ్వు దిగులు పడి ఏ పరిష్కారం లేని సమస్యతో అల్లాడిపోతూ ఉంటావో, అవి వచ్చినప్పుడల్లా వారు పండుగ చేసుకుంటూ ఉన్నారు. తల్లి, ఆ సమస్యలేమీ లేకుండా నవ్వుతూ సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడల్లా కూడా నిన్ను చూసి ఓర్వలేక ఏడుస్తూ ఉన్నారు. నీ నాశనాన్ని కోరుకుంటున్నారు. ఒక మనిషిగా, ఒక మంచిగా, ఒక చెడ్డ మాట చెప్పకుండా, ఒక స్నేహితురాలిగా ఎక్కడికక్కడ నటిస్తూ అనేక రకాలుగా నిన్ను హింసించాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. నీ మీదే నీ ఇంట్లో వాళ్ళకి చాడీలు చెప్పి నీకు మీ భర్తకు మధ్య గొడవలు పెట్టాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అనేక సందర్భాలలో ఇప్పటికీ వారి మాటలు నమ్మి మోసపోతూనే ఉన్నావు. మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ నమ్ముతున్నావు, మళ్ళీ మోసపోతున్నావు, మళ్ళీ చెప్తున్నారు, మళ్ళీ నమ్ముతున్నావు, మళ్ళీ మోసపోతూనే ఉన్నావు. ఇలా పదే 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 నీ యొక్క పనులన్నీ కూడా వారు గమనిస్తూ నీ చేత వారి పనులన్నీ కూడా చేయించుకొని ఏమి ఎరగనట్లుగా అవసరాలన్నీ కూడా తీర్చుకొని, అవసరం తీరిపోయిన తర్వాత నీ చేత పని చేపించుకున్న పని పట్ల లాభాలు వచ్చిన తర్వాత నిన్ను ఒక పక్కన పెట్టేస్తూ ఉన్నారు. నిన్ను ఒక యంత్రంలాగా చూస్తూ ఉన్నారు. బిడ్డ, వాళ్ళెవరో కూడా నీకు ఇప్పటికీ పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది. అవును తల్లి, వారు ఆ స్త్రీనే. అమ్మా, దుర్గమ్మనే చెప్తున్నాను, సాక్షాత్తు కనక దుర్గమ్మనే నీతో ఈ మాట చెప్పాలి అని చెప్పి వచ్చాను. ఒక స్త్రీ అంటే ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యం అనేది ఏ విధంగా ఉండాలి అంటే మాటలో ధైర్యం కనిపించాలి, కంటి చూపులో ధైర్యం కనిపించాలి, చిరునవ్వులో ధైర్యం కనిపించాలి, చేసే పనులలో ధైర్యం కనిపించాలి, గుండె నిండా ధైర్యాన్ని నింపుకోవాలి. ఎదుటి వ్యక్తి నీతో మాట్లాడాలి అంటేనే వెన్నులో వణుకు పుట్టేంత ధైర్యంగా ఒక ఆడది ఎదుటి వారికి కనిపించాలి. అది ఆడవారికైనా కానీ మగవారికైనా కానీ. తల్లి, నేను మహిషాసుర మర్దినిగా మారి ఆ యొక్క రాక్షసుని ఎలా సంహరించానో నీకు తెలియంది కాదు కదా. మరి ఒక స్త్రీకి ఉన్న శక్తి ఎంత గొప్పదో నీకు తెలియంది కాదు కదా. మరో జన్మకు అంటూ అంటే మళ్ళీ ఉంటానో పోతానో కూడా తెలియని పరిస్థితులన్నింటినీ కూడా అంగీకరించి ఒక స్త్రీ గర్భంలో ఒక బిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డ పుట్టిన తర్వాత తన యొక్క ఆకారాన్ని కోల్పోతుంది అని చెప్పి తెలిసినా కూడా తన బాడీలో ఎన్నో రకాలైన మార్పులు వస్తాయి తన శరీరంలో అని చెప్పి తెలిసినా కూడా అన్నింటికీ సిద్ధపడి మరొక జన్మకు జన్మనిస్తుంది. అంత గొప్ప స్త్రీ. ప్రతి స్త్రీలో కూడా దేవత కొలువై ఉంటుంది. ప్రతి స్త్రీలో కూడా ఈ ఈ దుర్గమ్మ తల్లి కొలువై ఉంటుంది. కాబట్టి ఈరోజు నీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఆ స్త్రీ చేతిలో ఒక ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పి అంటూ ఉంటారు కదా తల్లి. ఆ స్త్రీ చేతిలో నువ్వు మోసపోకూడదు తల్లి. నీ యొక్క మంచి మనసుని తీసి కాస్తంత పక్కన పెట్టు. ఎప్పుడూ కూడా మంచిగానే ఉండి మంచిగానే ఉండి మంచిగానే ఉండి ఏం సాధిస్తావు చెప్పు? ఒక్కొక్కసారి నువ్వు గడుసుగా మారితేనే సాధించగలుగుతావు. కొన్ని మాటల వెనుక నీ యొక్క మనిషిలో మార్పు రావాలి తల్లి. ఇప్పటికి నిన్ను వారు ఎన్నోసార్లు అవమానించారు. పెళ్ళైన దగ్గర నుంచి నీతో ఒక ఆట ఆడుకుంటూనే ఉన్నారు. వారు నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరిస్తూ ఉన్నారు. ముందొక మాట మాట్లాడుతున్నారు, వెనకొక మాట మాట్లాడుతున్నారు. నీ యొక్క పరిస్థితులన్నీ కూడా తెలుసుకుంటున్నారు. నీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు బాగుపడుతున్నా, నీ కుటుంబం బాగుపడుతున్నా, నీ బిడ్డలు బాగుపడుతున్నా కూడా వారు రెండు కళ్ళతో చూడలేక ఎక్కెక్కి ఏడ్చుకుంటూ ఉన్నారు తల్లి. అటువంటి వారిని నువ్వు దూరం పెట్టేసేయాలి. అలా దూరం పెట్టేస్తేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. మరి అలా దూరం పెట్టాలి అంటే నేను ఏ విధంగా మారాలి తల్లి దుర్గమ్మ చెప్పమ్మా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే దుర్గమ్మనే చెప్తున్నాను, అతి మంచితనాన్ని తీసి పక్కన పెట్టు. ఎవరు నీతో ఎలా మాట్లాడుతున్నారో ఆ మాటల వెనుక లోతుని గమనించు. ముఖ్యంగా ఈ రా అనే అక్షరం, సా అనే అక్షరం, ఈ ఇద్దరి స్త్రీల వల్ల నీకు లేదా ఇద్దరిలో ఒక్క పేరు ఉన్న స్త్రీ వల్ల కానీ నువ్వు నష్టం జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు తెలుసుకున్నావు కాబట్టి ఆ స్త్రీ నీ దగ్గరికి వచ్చినప్పుడు నోటితో మాట్లాడుతూ నొసలతో ఏ విధంగా ఎక్కిరిస్తుందో ఆ స్త్రీకి నువ్వు అద్దం పట్టినట్లుగా నీ మాటల రూపంలో చూపించు. నీతో మాట్లాడడానికి వెన్నులో వణుకు పుట్టించేంత నీ మాట తీరుని చూపించు. నువ్వు చాలా తెలివైన దానివి తల్లి. కాకపోతే కొన్ని కొన్ని విషయాల ద్వా కొన్ని కొన్ని విషయాల దగ్గర పూర్తి తెలివితేటలను తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నావు. వారు నీతో కాస్తంత నవ్వుతూ మాట్లాడినా, వారు నీతో కాస్తంత మంచిగా మాట్లాడినా, కాస్తంత మురిపంగా మాట్లాడినా, నీ బాగు కోరే వాళ్ళలాగా మాట్లాడినా వెంటనే వారి మాటల్లో నువ్వు పడిపోతూ ఉన్నావు. అలా అయితే ఎలా చెప్పు? ఒక్కసారి వారి మాటల్లో పడే ముందు ఒక్క నిమిషం కూర్చొని కళ్ళు మూసుకొని వారి వల్ల నీకు ఎన్ని నష్టాలు జరిగాయో ఆలోచించు.
సడన్గా వారిలో మార్పు వస్తుందా అని నువ్వు నీకు నువ్వే ప్రశ్నించుకో. అలా ప్రశ్నించుకున్నప్పుడు నీకు వచ్చే సమాధానం ఏంటి అంటే కనుక ఆ మార్పు రానే రాదు అని చెప్పి. ఇదే వాస్తవం తల్లి. ఎందుకంటే ఎవరు ఎటువంటి వారో అన్నం మొత్తం కూడా ఉడకిన అంటే ఉడికిన తర్వాత అన్నాన్నంతా కూడా చూడాల్సిన అవసరం లేదు. కేవలం ఒక మెతుకు పట్టుకొని చూస్తే సరిపోతుంది. కాబట్టి వారు ఎటువంటి వారో వారి జీవితం అంతా నువ్వు చూడాల్సిన అవసరం లేదు. వారితో నువ్వు నువ్వు నీతో వారు ప్రవర్తించే ఒక్క రోజు చాలు తల్లి. నీ పట్ల వారు ఏ విధంగా మోసం చేస్తున్నారు, నువ్వు ఏ విధంగా మోసపోతున్నావు అని చెప్పి నీకు ఎన్నో సలహాలని ఇస్తూ ఉంటారు. ఆ సలహాలని పాటించమని చెప్పి అడుగుతూ ఉంటారు. వారికి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు నీ దగ్గరికి వచ్చి అడుగుతారు. వారి అవసరం తీరిస్తే మాట్లాడతారు, వారి అవసరం తీర్చకపోతే నీతో మాట్లాడరు. ఎందుకు తల్లి వారితో నీకు ఛీ అనిపించడంలా నీకు? అటువంటి వారితో మొహమాటము, మంచితనము, భయము, భయంగా మాట్లాడడం ఇవన్నీ అవసరమా తల్లి? ఇంకొకసారి నిన్ను ఛీ అనాల్సి వచ్చే మాట నువ్వు తెచ్చుకోవద్దు తల్లి. ఎందుకంటే ఏ దుర్గమ్మ తల్లైనా కానీ తన బిడ్డలు ధైర్యంగా బ్రతకాలి అని చెప్పి కోరుకుంటుంది. అలాగే నేను కూడా నువ్వు ధైర్యంగా బ్రతకాలి అని చెప్పి కోరుకుంటున్నాను. నీ కోసం నువ్వు ఆలోచించుకో. నువ్వు ఎక్కడా కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. ఎదుటివారు నిన్ను తక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఎదుటివారు తక్కువ చేసే ప్రయత్నాన్ని అడ్డగించడం నేర్చుకో. ఎప్పుడైనా కానీ నీ తెలివితేటలను ఎదుటివారు ఏజ్ఞానం చేస్తున్నా, నీ మాటలను ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నా, నీ యొక్క చేష్టలను పనికిరాని చేష్టలుగా వాళ్ళు ముద్రించబోతున్నా, నిన్ను తక్కువగా చేసి మాట్లాడినా, నిన్ను అనేక రకాల మాటలతో హింసిస్తూ ఉన్నా, ఇలా ఎన్ని రకాలు జరుగుతూ ఉన్నా కానీ వీటన్నింటినీ కూడా ఎక్కడికక్కడ ఖండించు. ఎందుకంటే నువ్వు పడుతున్నప్పుడు బాధలు ఎవ్వరూ కూడా నీ వెన్నంటే లేరు కదా తల్లి. నీకు ఏ రోజు ధైర్యాన్ని ఇవ్వలేదు కదా. అప్పుడు కరోనా వచ్చినప్పుడు వారితో నువ్వు ఎన్ని అగచాట్లు పడ్డావు, ఎన్ని మాటలు పడ్డావు, ఎంత గేలి చేశారు నిన్ను, ఇవన్నీ కూడా మర్చిపోయావా? ఎక్కడ మంచితనం తల్లి? ఎంతవరకు మంచితనం? ఎంతవరకు నీ ప్రాణం పోయేంతవరకు మంచితనాన్ని చూపిస్తే నీ మంచితనాన్ని వారు పిచ్చి వాళ్ళలాగా చేసుకొని పిచ్చితనంగా భావించి ఎక్కడికక్కడ నిన్ను తొక్కేయాలని చూస్తూ ఉన్నారు కదా. ఆ తొక్కేయాలని చూసే వారికి నువ్వు కాలి కింద చెప్పులాగా ఉపయోగపడతావా చెప్పు? వారి చెంప మీద కొట్టే దెబ్బలాగా నీ యొక్క ఎదురు సమాధానం ఉండాలి తల్లి. ఇదే నేర్చుకోవాలి, ఇదే తెలుసుకోవాలి, ఇదే సత్యం, ఇదే వాస్తవం. ఒక స్త్రీ ఎప్పుడూ కూడా ఒక సింహంలా, ఒక పులిలా ఎదుటివారికి కనపడాల్సిందే. అలా కనపడితేనే ఇలా నోర్లు వెళ్ళపెట్టి పదే పదే నిన్ను హింసిస్తున్న వారి నోర్లు మూతబడతాయి తల్లి.
నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ కుటుంబం గురించి నువ్వు ఆలోచించు, నీ బిడ్డల గురించి నువ్వు ఆలోచించు, నీ యొక్క భవిష్యత్తు రేపు ఏ విధంగా ఉండబోతుందో అది ఆలోచించు. పదే పదే వారి కింద మాటలకి భయపడిపోతూ అయ్యో ఇది చేస్తే ఏమన్నా అనుకుంటారా, ఇది చెయ్యకపోతే ఏమన్నా అనుకుంటారా, ఈ వస్తువు కొంటే ఏమన్నా అనుకుంటారా, ఇది కొనకపోతే ఏమన్నా అనుకుంటారా, నేను ఇప్పుడు అన్నం తింటే ఏమన్నా అనుకుంటారా, నేను ఇప్పుడు నిద్రపోతే ఏమన్నా అనుకుంటారా, నా బిడ్డలకి బట్టలు వేస్తే ఏమన్నా అనుకుంటారా, నేను ఇది తింటే ఏమన్నా అనుకుంటారా. ఎవరు తల్లి అనుకునేది? ఏమన్నా ఏమని అనుకుంటారు? ఇది నీ జీవితం కాదా? ఇది వారి జీవితమా? వారి చెప్పు చేతల్లో బ్రతుకుతూ ఉన్నావా? వారు కనుసైగల్లో నీ బ్రతుకు ఆధారపడి ఉందా? లేదు కదా. మరి ఒకరి కింద తల వంచాల్సిన అవసరం నీకేమొచ్చింది తల్లి? చెప్పు. నేను ఒక తల్లిగా నిన్ను ఖండిస్తున్నాను తల్లి. ఈ యొక్క పిరికితనానికి, ఈ యొక్క అధైర్యానికి ఇప్పటికైనా కానీ నువ్వు ఫుల్ స్టాప్ పెట్టకపోతే నిన్ను నేను కూడా కాపాడలేను. ఒక స్త్రీయే మరొక స్త్రీ అనేది ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఏ తల్లైనా కానీ తన బిడ్డల బాగోగులను కోరుకుంటూ ఉంటుంది. అలాగే ఈరోజు ఒక తల్లి స్థానంలో నా బిడ్డ బాగు కోరు బాగు కోరుకోవాలి అని చెప్పి నేను నీ ముందుకు వచ్చాను. ఆ స్త్రీ ఎవరో నీకు తెలియపరచాలని చెప్పి నీ ముందుకు వచ్చాను. నీ మనసులో ధైర్యాన్ని నింపాలి అని వచ్చాను. నీలో ఉన్న భయాన్ని పోగొట్టాలి అని చెప్పి వచ్చాను. నీలో ఉన్న పిరికితనాన్ని తీసివేయాలి అని చెప్పి వచ్చాను. నీలో ఉన్న చేతగానితనాన్ని తీసివేయాలి అని చెప్పి చెప్పి వచ్చాను. నిన్నొక మనిషిగా, నిన్నొక పరమ అంటే ఎలా చెప్పాలంటే నిన్ను ఒక తెలివిగల దానిలాగా చూడాలని చెప్పి వచ్చాను. అంటే ఇప్పటి వరకు నేను తెలివిగా లేనా తల్లి అంటే వారి మాటలు పట్టించుకున్నంత కాలం, వారి సమాధానానికి భయపడుతూ సమాధానం చెప్పినంత కాలం, వారి పప్పులు ఉడికినంత కాలం నువ్వు తిక్కల దానివే తల్లి. మరి నువ్వు తిక్కలి దానివి తిక్కలి దానివి అని చెప్పి నేను అంటూ ఉంటే నీకు కోపం వస్తుంది కదా. చాటు చాటున వారు నీ గురించి వందల సార్లు నువ్వు తిక్కల దానివి అని చెప్పి చెప్పుకుంటున్నారు. అందుకే నిన్ను ఈ విధంగా ఆటాడిస్తున్నాము అని చెప్పి చెప్పుకుంటున్నారు. నీ మనసులో బాధని మాత్రం ఎవరికి చెప్పవే. నీకేదన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎదుటి వారికి మాత్రం చెప్పుకోవే. నీ బాధని ఎవరికి చెప్పుకుందాము పంచుకుందాము అని చెప్పి ఎప్పుడు అనుకోవే. ఒక్కదానివే నీలో నువ్వు తప్ప ఏ కష్టాన్ని ఎవరితో పంచుకోకుండా ఒంటరిగా నిలబడే ధైర్యం నీలో ఉందే. కేవలం వారికి ఎదురు తిరిగి సమాధానం చెప్పే ధైర్యం నీలో లేదా చెప్పు. ఇంకా ఎంతకాలం పిరికిదానిలా బ్రతుకుతావు తల్లి? ఇప్పటికే సగం జీవితం అయిపోయింది. అయిపోయిందా లేదా చెప్పు? సగం జీవితం అయిపోయిందా లేదా? ఇప్పటికే వారి చెప్పు చేతల్లో బ్రతికావు. వారు నీ కోసం ఎంత పరువు తీశారో, వారు నిన్ను నలుగురిలో ఎంత చులకన చేశారో, వారు నిన్ను నలుగురిలో ఎంత హేళన చేశారో ఆ ఇంట్లో వాళ్లే కదా అని చెప్పి నమ్మినందుకు నిన్ను పరాయి దానిలాగా ఒంటరిగా ఎన్నిసార్లు ఎక్కడికక్కడ నిన్ను నుంచోబెట్టే ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నావు కదా. నువ్వు ఆనందించినప్పుడు ఎంతగా ఏడ్చారు. నీ బిడ్డలు ఎదుగుతూ ఉంటే ఆ ఎదుగుదలని చూడలేక ఎంత కన్నీటిని కార్చుకున్నారు. ఆ ఇంట్లో ఒక నష్టం జరిగితే ఆ నింద నీ మీద వేశారు. ఇవన్నీ కూడా గమనిస్తూనే ఉన్నావు కదా. మరి ఇన్ని గమనించిన నీ బుద్ధి ఏమైపోయింది తల్లి? నీ బుద్ధి గడ్డి తినిందా చెప్పు తల్లి. ఒక బిడ్డని తిట్టే హక్కు ఒక తల్లికి ఉంది. ఇప్పుడైనా కానీ మారకపోతే నేను కూడా ఏం చేయలేను. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగానే బ్రతకాలి. నీలో ధైర్యం నిండాలి. ఆ ఒక్క విషయాన్ని చెప్దామని చెప్పే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. లేకపోతే నష్టపోతావు. సాక్షాత్తు ఈ అమ్మ మాటని ఆలకిస్తావు అని చెప్పి నమ్ముతున్నాను అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మాట ద్వారా బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. టైప్ చేయడం రాకపోతే ఒక లవ్ సింబల్ కానీ ఒక నమస్కారం సింబల్ కానీ కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.